Welcome to DBC news. అంతర్జిల్లా ట్రాక్టర్ మరియు ట్రాలీలు ఇతర దొంగతనాలు చేసే దొంగను అరెస్టు చేసిన 3 టౌన్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్. నేరస్తుని వివరాల్లోకి వెళ్తే చెవుల మల్లేశం, తండ్రి రాజయ్య, వయస్సు 40 సంవత్సరాలు. వృత్తిరీత్యా ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ వ్యవసాయం చేస్తాడు. స్వగ్రామం ఇస్నానగర్ మండలం బీబీపేట, కామారెడ్డి జిల్లా. చెడు వ్యసనాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది. నేరస్తునిపైన డీసీ సీట్ ఓపెన్ చేసి ఉంది. డోస్నర్ క్రిమినల్. సొంత జిల్లాలో కాకుండా ఇతర జిల్లాలో దొంగతనం చేసే నేరస్తుడని నిర్ధారించారు. Siddipet ACP G Madhu sir case వివరాలు తెలియజేస్తూ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి 3 town inspector Vidyasagar, head constable Tirupati Reddy, Babu మరియు శ్రీనివాసులను Acp మధు సార్ అభినందించారు.
చెవుల మల్లేశం, తండ్రి రాజయ్య, ఇసానగర్కు సంబంధించిన వాడు, కామారెడ్డి డిస్ట్రిక్ట్. అయితే తను ట్రాక్టర్ దొంగతనాలు, అదేవిధంగా ఈ ట్రాలీ దొంగతనాలు చేస్తుంటాడు. ఈరోజు శేలంపూర్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే ట్రాక్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా తను ఈ ట్రాక్టరుతోనే వస్తున్నాడు. తర్వాత ట్రాక్టర్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తుంటే పోలీసు వాళ్ళు వెంబడి చేసి పట్టుకొని, మా పోలీసులు పట్టుకొని తను విచారించగా తన పేరు మల్లేశం, చెవుల మల్లేశం, తండ్రి రాజయ్య, ఇస్సానగర్, కామారెడ్డికి సంబంధించిన వాడుగా తెలిపినాడు. ఇతని మీద అక్కడ డీసీ షీట్ కూడా కలదు. ఇతను హ్యాబిచువల్ అఫెండరు. ఇతను ఈ దొంగతనాలు చేస్తుంటారు. ఈరోజు మా వాళ్ళు ఈ ట్రాక్టరు, తర్వాత ఈ రెండు ట్రాలీలు కూడా అది ఇతని సమక్షంలో ఇతన్ని చూపించిన విధంగా మేము రికవరీ చేయటం జరిగింది.